మన బిడ్డల్ని చదివించడం కోసం, ఒక వాహనాన్ని కొనుక్కోవడం కోసం, ఒక ఇంటిని కట్టుకోవడం కోసం, వ్యవసాయానికి అవసరమైనటువంటి పెట్టుబడిని పెట్టడం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల దగ్గర అప్పు తీసుకోవడం సర్వసాధారణ విషయం. ఆ తీసుకున్నటువంటి అప్పుకి వడ్డీ చెల్లించటం, వెసులుబాటు అయినటువంటి సందర్భంలో తీసుకున్న అప్పు మొత్తాన్ని తిరిగి చెల్లించటం కూడా సర్వసాధారణ విషయం. ఒకవేళ అప్పు కట్టలేనటువంటి స్థితి మనకి ఎదురైతే మనం అప్పు తీసుకున్నటువంటి బ్యాంకు వారు మన ఇంటికి వచ్చి మనం కొనుక్కున్న వాహనాన్ని సీజ్ చేయటం, మన ఆస్తిని జప్తు చేయటం, మన ఇంటిని జప్తు చేయటం, మన బంగారాన్ని వేలం పాటకి పెట్టడం కూడా ఈ దేశంలో మనం చూస్తున్నాం. బ్యాంకుల యొక్క విధి అది. ఈ నీతిని ఈ దేశంలో ఉన్నటువంటి బ్యాంకులు సామాన్య మధ్యతరగతి ప్రజలకే వర్తింపజేస్తున్నారా? అన్ని తరగతుల ప్రజలకి ఈ నీతిని బ్యాంకులు వర్తింపజేస్తున్నాయా? అట్లా కనిపించట్లేదు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ సుబ్బిరామిరెడ్డి గారి వ్యవహారం. సుబ్బిరామిరెడ్డి గారికి సంబంధించిన గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ బ్యాంకుల దగ్గర సుమారు 8,100 కోట్ల రూపాయల అప్పుల్ని తీసుకుంది. అప్పుల్ని తీసుకొని మాకు నష్టం జరిగింది, వ్యాపారంలో పెద్ద ఎత్తున నష్టాలు వచ్చాయి, మేము తీసుకున్నటువంటి అప్పుని కట్టలేము అని చేతులెత్తేసింది. ఈ చేతులెత్తేసినటువంటి సందర్భంలో బ్యాంకులన్నీ కూడా ఒక సెటిల్మెంట్, ఒక రాజీకి వచ్చి వన్ టైం సెటిల్మెంట్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి. అంటే సుబ్బిరామిరెడ్డి గారు తాను తీసుకున్నటువంటి 8,100 కోట్ల రూపాయల అప్పుని కట్టడం నాకు సాధ్యం కాదు, దీనిలో కేవలం 30%, 30% అంటే 2,400 రూపాయల్ని, 2,400 కోట్ల రూపాయల్ని మాత్రమే నేను అప్పు తిరిగి చెల్లించగలుగుతాను అని చెప్పాడు. దానికి బ్యాంకులన్నీ కూడా అంగీకరించాయి.
అంటే 8,100 కోట్ల రూపాయల్లో కేవలం 2,400 కోట్ల రూపాయలు మాత్రమే బ్యాంకులకి తిరిగి చెల్లిస్తూ 5,700 కోట్ల రూపాయల్ని బ్యాంకులకి సుబ్బిరామిరెడ్డి గారు ఎగ్గొట్టడం జరిగింది. అయితే ఇది సుబ్బిరామిరెడ్డి గారి వ్యవహారమా, బ్యాంకుల వ్యవహారమా అంటే కానే కాదు. ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి చట్టాల ఫలితంగా, విధానాల ఫలితంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద బడా వ్యాపార వర్గం ఈ చట్టాలను ఉపయోగించుకొని పెద్ద ఎత్తున బ్యాంకుల దగ్గర అప్పుల్ని తీసుకోవడం, కావాలనే తమ కంపెనీలు నష్టాలకి గురయ్యాయని చెప్పడం, ఆ చట్టాలలో ఉన్నటువంటి లొసుగుల్ని ఉపయోగించుకొని బ్యాంకులకి ఆ అప్పుని ఎగ్గొట్టడం అనేది సర్వసాధారణంగా జరుగుతోంది. ఈ పాలసీకి పేరు కూడా హెయిర్ కట్ పాలసీ అని పెట్టడం జరిగింది. హెయిర్ కట్ అంటే మనందరికీ తెలిసిందే, బొచ్చు కొరగడం. చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నా కూడా ఇవాళ ఈ దేశంలో ఇదే జరుగుతోంది. ఇప్పటికే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం 13 కంపెనీలకి సంబంధించినటువంటి 16 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఈ హెయిర్ కట్ పాలసీ ద్వారా కేవలం 4.5 లక్షల కోట్లని మాత్రమే బ్యాంకులకి జమ అయ్యేటట్టు చేసి మిగతా డబ్బు మొత్తాన్ని కూడా, ఆ అప్పు మొత్తాన్ని కూడా రద్దు చేయటం జరిగింది. ఈ పాలసీ పేరు హెయిర్ కట్ పాలసీ. అంటే జుట్టు కత్తిరించడం. ఎవరి జుట్టు కత్తిరిస్తున్నారు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలు, కష్టజీవుల యొక్క, దేశ ప్రజల యొక్క సంపద అంతా కూడా, వారి శ్రమ ఫలితం అంతా కూడా, మన డబ్బంతా కూడా బ్యాంకుల్లో మనం దాచుకుంటుంటాం. బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి డబ్బంతా కూడా 70% అది భారతదేశ ప్రజలది. భారతదేశ ప్రజలదైనటువంటి బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి డబ్బుని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు అప్పుల రూపంలో తీసుకొని కావాలని ఆ అప్పుల్ని ఎగ్గొడుతూ ఇవాళ ఉన్నటువంటి పాలసీల్ని ఉపయోగించుకుంటూ, హెయిర్ కట్ లాంటి పాలసీల్ని ఉపయోగించుకుంటూ పెద్ద ఎత్తున బ్యాంకులకి చెల్లించాల్సినటువంటి అప్పుల్ని ఎగ్గొడుతున్నారు.
ఇవాళ ఇదంతా కూడా దేనిలో భాగంగా జరుగుతుంది అంటే, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వము అంటే పార్లమెంట్ సభ్యులు. ఎవరు పార్లమెంట్లో ఉంటున్నారు అంటే ఈ వ్యాపారస్తులే, పెట్టుబడిదారులే పార్లమెంటు సభ్యులుగా ఎన్నికై తమకి అనుకూలమైనటువంటి, తమ దోపిడికి అనుకూలమైనటువంటి చట్టాల్ని, విధానాల్ని తీసుకొస్తూ దేశ ప్రజల యొక్క డబ్బుని, సంపదని పెద్ద ఎత్తున చట్టరూపంలోనే కొట్టేస్తున్నటువంటి దుర్మార్గాలు మన కళ్ళ ముందు ఇవాళ జరుగుతున్నాయి. వీటన్నిటిని మనం అర్థం చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను.